రీజన్ పాస్టర్ పగడాల గారు ఆయన విషయంలో నేను చాలా హర్ట్ అయ్యాను చాలా చాలా హర్ట్ అయ్యాను ఎందుకంటే ఆయన నేను ఒక పాస్టర్ లాగా చూడట్లేదు ఆయన గారు పాస్టర్ నాకు తెలియదు ఆ ఇన్సిడెంట్ జరిగేంత వరకు ఆయన పాస్టర్ ఆయన అంత గ్రేట్ హ్యూమన్ అని కూడా నాకు తెలియదు అతను ఎంతో సోషల్ సర్వీస్ చేస్తున్నారు అనాథులకి షెల్టర్ని ఇస్తున్నారు ఎడ్యుకేషన్ ఇస్తున్నారు హెల్త్ ఇస్తున్నారు హోమ్లెస్ వాళ్ళకి షెల్టర్ ఇస్తున్నారు ఒక మనిషి ఇంత మంచి పనులు చేస్తున్న మనిషిని మనం ఎలా చంపుకోగలమండి ఒక మనిషి ప్రాణం తీయటం తప్పు చాలా తప్పు ఒకరి ప్రాణం తీసే హక్కు మనకు లేదు ఒకరి ప్రాణం పోయలేనప్పుడు ఒకరి ప్రాణం తీయటానికి కూడా హక్కు లేదు ఎస్ ఎవరైనా కొంచెం వైలెంట్ గా బిహేవ్ చేస్తే ఏరా పశువుల బిహేవ్ చేస్తున్నావు అంటాం కదా పశువుల్ని నిజంగా చెప్పాలంటే పశువులు ఎప్పటికీ అలా హర్ట్ చేయవు అలా బిహేవ్ చేయ మన మాటల వాడుకలో అలా అంటున్నాం కానీ పశువులు ఎంత సాధువుగా ఉంటాయి అలాగే మనం కూడా వాటిని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది కమింగ్ టు ద పాస్టర్ పగడాల పాస్టర్ పగడాల గారి చిన్న పిల్లలు చూసినా కూడా చెప్తారు దాట్స్ అ మర్డర్ అని నేను స్ట్రాంగ్ గా ఇక్కడ డిలీట్ చేస్తున్నాం దాట్స్ మర్డర్ అని ఇంతవరకు ఇట్స్ టూ వీక్స్ ఇంతవరకు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రాలేదు కానీ బయట చాలా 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 రూమర్స్ వస్తున్నాయి పగడాలం గారి గురించి మంది బాటిల్స్ కొన్నారు అక్కడ పడ్డారు ఇక్కడ పడ్డారు అంత మంచి హ్యూమన్